రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా.
Hi friends, welcome back to our channel Shiva maker. నేను మీ శివని. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేంటో తెలుసుకునే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే బెల్ యాక్టివేషన్ చేసుకోండి. అలా చేయడం వలన నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. ఈ యొక్క చిన్న యూట్యూబర్ని మీ యొక్క పెద్ద మనసుతో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఎండాకాలం అయితే వచ్చేస్తుందండి. వచ్చేస్తుంది అనడం కన్నా వచ్చింది అని చెప్పుకోవడం బెటరు. ఎందుకంటే ఎండలు ఇప్పటికే బాగా వాసిపోతూ ఉన్నాయి అన్నమాట. ఎండాకాలం వచ్చిందంటే చాలు ఉష్ణోగ్రత, అధిక వేడి, ఈ అధిక ఉష్ణోగ్రత నుండి ఉపశమనం, చల్లగాలి చాలామంది కోరుకుంటూ ఉంటారు కదా. ఈ చల్లగాలి కోసం వేసవి కాలంలో ఒక కూలర్ ఉంటే బాగుంటుంది, అలాగే ఏసీ ఉంటే బాగుంటుంది, అలాగే ఒక మంచి ఫ్యాన్ కొనుక్కుందామని చెప్పేసి అందరూ ఆలోచిస్తూ ఉంటారు కదండి. సో అలాగే వేసవి కాలంలో ఏసీ కింద ఉండడం వల్ల ఎలాంటి మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ మనకు వస్తాయో ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం ఫ్రెండ్స్. నాకు తెలిసినటువంటి విషయాలు మాత్రమే చెప్తున్నానండి, దయచేసి ఎవరు బ్యాడ్ కామెంట్ అయితే చేయకండి. మనమైతే ఏసీలు ఆన్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్. ఆన్ చేసినప్పుడు డోర్స్ కిటికీలు అన్నీ వేసేస్తాము. డోర్స్ కిటికీలు వేయడం వల్ల బయట గాలి లోపలికి రాదు, లోపల గాలి బయటికి పోదన్నమాట. ఇంకేముంది, మనం వదిలే కార్బోహైడ్రోజన్ లెవెల్స్ పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఇంట్లో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతూ ఉంటాయి. ఆక్సిజన్ లెవెల్స్ పడిపోవడం వల్ల లో బీపీ వచ్చే అవకాశాలు కూడా ఉంటుందన్నమాట. అలాగే కళ్ళు మంటలు, తలనొప్పి, మైగ్రేన్ తలనొప్పి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఏసీ నుండి బయటికి వచ్చాక బయట ఏసీ నుండి మనం బయటకు వచ్చిన తర్వాత వేడిని తట్టుకోలేకపోయి కళ్ళు తిరగడం, వామిటు, జ్వరము, నీరసం, వడదెబ్బ వంటి సమస్యలు వస్తుంటాయి. అలాగే కళ్ళు కలకలు కూడా వస్తూ ఉంటాయి. చర్మం పొడి బారిపోవడం వంటి సమస్యలు వస్తుంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు ఏంటి ఫ్రెండ్స్, వంద సమస్యలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ మనకు అవసరమా ఫ్రెండ్స్? ఎంచక్కా ఇలా తోటలో కానీ చెట్ల కింద కానీ క్లీన్ చేసుకొని మంచాలు వేసుకొని లేదా సోఫాలు వేసుకొని కూర్చొని చక్కగా చక్కగా చక్కని వాతావరణంలో పది మందితో మాట్లాడుకుంటూ సరదాగా ఎండాకాలంలో గడప గడపడం మంచిదంటారా? ఏసీల కింద కూర్చొని మన ఆరోగ్య సమస్యలు తెచ్చుకోవడం మంచిదంటారా ఫ్రెండ్స్? ఒకసారి ఆలోచించండి మీరే. అలాగే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే చెట్టు కింద ఒక ఉయ్యాల కట్టుకొని పిల్లల్ని అక్కడ చూసుకుంటూ ఎంచక్కా ఎండాకాలంలో చెట్టు కింద బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అలాగే ఈ ఎండాకాలం పోయేంత వరకు మీ పనులు ఏమన్నా ఉంటే ఉదయం టైంలో సాయంత్రం టైంలో చేసేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండ టైంలో పోతే వడదెబ్బ కట్టడం, అనేక సమస్యలు బారిన పడడం కన్నా ఉదయం సాయంత్రం చేసుకోవడం మంచిది కదా ఫ్రెండ్స్. అలాగే అంత అత్యవసర పనులైతే గొడుగులు తీసుకొని వెళ్ళండి. వాటర్ ఎక్కువ తాగుతూ అలాగే ఫ్రూట్స్ ఎక్కువ తింటూ తగిన జాగ్రత్తలు తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ మీకు వీలైనంత వరకు మీ ఇంట్లో కానీ తోటలో కానీ ఇలా చెట్ల కింద క్లీన్ చేసుకొని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో గడిపేయండి ఫ్రెండ్స్. ఈ ఎండాకాలం పోయేంత వరకు తగిన జాగ్రత్తలు తీసుకొని జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఏసీ వల్ల ఎలాంటి మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో చెప్పాను కదా. అలాగే ఫ్యాన్ కింద ఉన్నా కూడా అంతేనండి, వేడి ఎక్కువ కావడం వల్ల అనేక సమస్యలు అయితే వస్తుంటాయి. మేమైతే సండే రావడం వల్ల మా పిల్లలు మేము అందరం కలిసి ఇలా చెట్ల కింద క్లీన్ చేసేసుకున్నామండి. ఒక సైడు బీన్స్, డబల్ బీన్స్, అలాగే చిక్కుడు చెట్టు ఉంది. ఆ చెట్టును అల్లిచ్చామన్నమాట. అది ఇప్పుడు ఎండాకాలం వచ్చేసరికి మాకెంతో ఉపయోగపడుతుందన్నమాట. అందుకే తోట అంతా ఆ సైడ్ క్లీన్ చేసాము. ఇంకో సైడ్ వచ్చేసి రెండు మామిడి చెట్లు ఉన్నాయండి. పైరు కాపు అంటారు కదా, అవైతే కాసాయి. మామిడి చెట్ల కింద కూడా క్లీన్ చేసేసుకొని మామిడి చెట్టుకు ఉన్నటువంటి మామిడికాయలన్నీ కట్ చేసాము. కట్ చేసి ఇలా వాటర్లో వేసేసి ఊరగాయ కూడా పెట్టేసానండి. అలాగే మామిడి చెట్టు కింద అయితే మేము గ్రీన్ మ్యాట్ వేసేసి ఒక సోఫా అయితే వేసుకున్నాము. మాకైతే ఎంత చల్లగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మేము డబల్ బీన్స్ అలాగే చిక్కుడు చెట్లు ఒక సైడు పెంచాము కదా, ఒక సైడు మామిడి చెట్లు అయితే పెంచాం కదా. సో మేము ఒకప్పుడు చెట్లను పెంచడం వల్ల మాకు ఎండాకాలం వచ్చేసరికి మమ్మల్ని కాపాడేకి చెట్లు రెడీ అయిపోయినాయి అన్నమాట. సో మనం చెట్లను పెంచితే ఆ చెట్లే మనల్ని కాపాడుతాయి అన్నమాట. సో ఉన్న చెట్లను కొట్టేయకుండా లేని చెట్లను పెంచుకొని చెట్లను పెంచుకోవడం వల్ల మన ఆరోగ్యానికి మంచిదండి. సో అందరం కలిసి చెట్లను అయితే పెంచుకుందాం ఫ్రెండ్స్. ఉన్న చెట్లనట్టయితే ఉన్న చెట్లను మాత్రం పోగొట్టుకోకూడదు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క చిన్న యూట్యూబర్ని మీ యొక్క పెద్ద మనసుతో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈ ఎండాకాలం మీరందరూ మంచి వాతావరణంలో ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇలా క్లీన్ చేసి ఇలా మ్యాట్ వేసి సోఫా వేసేసరికి మా పిల్లలకి చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఈ గ్రీన్ కలర్ సో మ్యాటు అలాగే సోఫా వేసేసరికి మా లక్కీ అయితే నాకు ఒక ఉయ్యాలు కట్టి అని చెప్పేసి ఇక్కడే రెండు చెట్ల మధ్యలో తాడేసి ఉయ్యాలు కట్టి అని చెప్పేసి మారం చేశాడు. సో ఉయ్యాలు కూడా త్వరలోనే కట్టిస్తాము మా లక్కీకి. మాలాగే మీకు కూడా ఇళ్ళల్లో చెట్లు తోటలు పెంచుకుంటారా ఫ్రెండ్స్? అలా పెంచుకుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎండాకాలంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నారో కూడా కమెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్.
చిన్నగా లక్కీ. ఎండాకాలం చల్లగా ఉంటుందని రెడీ చేసుకున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, మేమైతే మా తోట అలాగే మా చెట్ల కింద ఎలా క్లీన్ చేసి మ్యాట్ వేసుకొని సోఫా అయితే అరేంజ్ చేసుకున్నాము. చెట్టు కింద అయితే చల్లగా ఉంటుంది, బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు మనం మామిడికాయ ఊరగాయ పెడుతున్నాము. ఒకసారి ఎలా వచ్చిందో చూసేసేయండి ఫ్రెండ్స్. ఇదైతే చెట్లను చెట్ల నుంచి మామిడికాయలు అయితే కోసాం కదా, అది నైట్ టైంలో ఇలా ముక్కలన్నీ చేసేసి ఉప్పు కారం వేసి కలబెట్టేసి బాగా బకెట్లో పెట్టేసి అలాగే మూత పెట్టేసి పెట్టేసాము. అన్నట్టు ఫ్రెండ్స్, మా ఊరగాయ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు కూడా ఎంతమంది నాలాగా ఊరగాయ అప్పుడే ముందుగా పెట్టేశారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఫస్ట్ టైం ఊరగాయ పెట్టానండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. నాకైతే సో హ్యాపీ అనమాట. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం పెట్టాను కదా, చాలా టేస్టీగా ఉందన్నమాట. బాగా వచ్చేసరికి చాలా హ్యాపీ అనిపించింది అనమాట. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నాలాగా ఊరగాయ పెట్టిన వాళ్ళు ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
అన్నిటికీ కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్ అనే డైలాగ్ తప్ప వేరే డైలాగ్ రాదా ఏంటమ్మా నీకు?
ఇది మరుసటి రోజు మార్నింగ్ అండి. మరుసటి రోజు మార్నింగ్ కల్లా ఇలా అయిపోయిందనమాట ఊరగాయ. కొన్ని నీళ్ళు అయితే వచ్చేసినాయి. ఉప్పు కారం వేసాం కదా, నీళ్ళు అయితే ఊరిపోయినాయి అనమాట. అలాగే నైటు ఆ రోజు నైటే అనమాట ఆవాల పొడి మెంతుల పొడి రెడీ చేశాను. అలాగే ఆవాల పొడి మెంతుల పొడి తెల్లగడ్డలు కొన్ని మిక్సీకి వేసేసి అలాగే వేసేసాను అనమాట. దాంట్లో వేసి కలిపేసాము. కలిపేసిన తర్వాత ఒక హాఫ్ లీటర్ ఆయిల్ అయితే నేను వేడి చేసి దాంట్లో కొన్ని తెల్లగడ్డలు వేసేసి దాంట్లో ఆయిల్ పోసి కలిపేసాము. కలిపేసి అలాగే పెట్టేశాను. మీకైతే ఆయిల్ పోసిన వీడియో మిస్ అయిపోయిందనమాట. సో నెక్స్ట్ డే ఊరగాయ ఎలా ఉందో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఊరగాయ ఎలా వచ్చేసిందో చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ Shiva. Thank you for watching my video. Bye bye friends, take care.